హాయ్ అండి, welcome to my channel Shining Shamili. ఈరోజు సంవత్సరం అంతా నిలవ ఉండే చికెన్తో ఆవకాయ ఎలా పట్టాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దీనికోసం నేను మూడు కేజీలు చికెన్ అయితే తీసుకున్నాను అనమాట. మూడు కేజీల చికెన్ తోటి ఆవకాయ ఎలా పట్టాలో క్వాంటిటీ అంతా మీకు చెప్తాను. ఇప్పుడు ఈ చికెన్ తీసుకుని ముందుగా కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఈ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకోవాలి. దీనికోసం నేను ఒక పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లిపాయ అయితే తీసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో గరం మసాలా వేయడానికి ఇక్కడ మీకు నేను ప్లేట్లో చూపిస్తున్న అంత క్వాంటిటీతో అయితే మసాలాలు తీసుకుని వాటిని కొంచెం వేయించి పౌడర్ చేసుకోవాలి. ముందుగా ధనియాలను అయితే వేయించుకుని అవి కొంచెం వేగిన తర్వాత మిగిలిన చెక్క, లవంగాలు, మొగ్గ, యాలకులు అన్నీ వేసేసుకుని వాటిని కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం పౌడర్ చేసుకోవడానికి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ వేయించుకోవడానికి బాండి పెట్టి అందులో కొంచెం వేరుశనగ ఆయిల్ వేసి క్వాంటిటీ ఆయిల్ క్వాంటిటీ వచ్చేసరికి మనకి ఎంత పడితే అంత అండి. దానికి నేను వచ్చేసి ఒక కేజీ అయితే తీసుకున్నాను ఫస్ట్ వేయించుకోవడానికి. వాటిని చికెన్ ముక్కల్ని ఆ ఆయిల్లో వేసుకుని, వేరుశనగ ఆయిల్లో వేసుకుని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెడితే ముక్క మాడిపోతుంది కానీ టేస్ట్ బాగోదు. కొంచెం టైం పట్టినా సరే జాగ్రత్తగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈవెన్గా ఫ్రై చేసేసుకుని అవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ చికెన్ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు కారం మసాలాలు అవైతే కలుపుకోవాలన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడి. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ముందు మనం ఈ చికెన్ మగ్గబెట్టుకునేటప్పుడే వాటర్ అయితే మొత్తం ఎగిరిపోయేంత వరకు మగ్గబెట్టుకుంటే ఇక వాటర్ కంటెంట్ ఉండదు కాబట్టి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుందన్నమాట. ఆ విధంగా వాటర్ కంటెంట్ అంతా మగ్గబెట్టేసేసుకుని ఫస్ట్ ఆ తర్వాత మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా వేయించుకునేటప్పుడు కూడా ముక్కని బాగా ఎక్కువ శాతం వేయించకుండా చక్కగా ఈవెన్గా వేయించుకుంటే బాగుంటుందండి. బాగా క్రిస్పీగా వేయించేసుకుంటే ఏమవుతుందంటే పచ్చళ్ళలో ముక్క గట్టి పడిపోతుంది, తినడానికి మెత్తగా ఉండదన్నమాట, మరీ గట్టిగా ఉంటుంది. చక్కగా ఇలా వేయించేసుకుని దీన్ని పక్కనైతే పెట్టేసుకుని పెద్ద బాండి పెట్టుకుని దాంట్లో మనం పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకుని కలిపేసుకోవచ్చు. ఇలాగ కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం మసాలాలన్నీ వేయించుకుని అందులో ఇవైతే వేసేసుకుందాం. ముందుగా బాండీలో ఆయిల్ వేసి మనం చికెన్ వేయించిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వేసేసి అందులో అల్లం పేస్టు, ఇలా వెల్లుల్లిపాయ పేస్టు వేసి వేయించుకోవాలి. ముందు ఈ రెండు మాత్రం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. వీటితోనే కదా మంచి ఫ్లేవరు టేస్ట్ అనేది వస్తుంది పచ్చడికి. అందుకని ఈ రెండింటిని ముందు వేయించేసుకుని బాగా ఆ తర్వాత అందులో చికెన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేగింది కదండి ఇది. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చికెన్ అయితే వేసేద్దాము.
ఇలా చికెన్ వేసేసుకుని చికెన్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టించాలి, ఆ మసాలా బాగా పట్టించాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న గరం మసాలా అయితే వేయచ్చు. ఈ చికెన్ ఆల్రెడీ మనం వేయించాం కాబట్టి ఈ మసాలా పట్టేంత వరకు వేయిస్తే సరిపోతుందన్నమాట. ఇది కూడా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి అయితే మనం వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద మాత్రం పెట్టి వేయించొద్దు. కింద అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు పట్టేస్తుంది, అడుగంటుకుపోతుంది. అప్పుడు అస్సలు టేస్ట్ అయితే అస్సలు బాగోదన్నమాట. ఇది వేగిన తర్వాత మనం గరం మసాలా పెట్టుకున్నాం కదా, గరం మసాలా కొద్దిగా మెంతి పొడి వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. కొంచెం చాలా తక్కువ మోతాదులో హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి అయితే ఇందులో వేసాను నేను. ఇప్పుడు గరం మసాలా కూడా వేసేసాం కదా, వేసేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత గరం మసాలా కూడా వేసి ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఆల్రెడీ మనం చికెన్లో కొంచెం ఉప్పు వేసి మగ్గపెట్టాం కాబట్టి ఉప్పు కూడా సరిపడగా వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. కారం ఎంత వేస్తున్నానంటే ఇక్కడ నేను మూడు కేజీలకు వచ్చేసరికి ఒక పావు కేజీ కారం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ మసాలాలు వేసాం కాబట్టి కారం ఎక్కువ వేసినా మరి ఘాటు ఎక్కువైపోతుంది, తినడానికి బాగా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఒక పావు కేజీ కారం అయితే సరిపోతుంది. దీనికి వచ్చేసరికి కారం కూడా వేసి ఇప్పుడు స్టవ్ బాగా తగ్గించేసి కారం వేసిన తర్వాత ఒక రెండు అంటే రెండు నిమిషాలు అయితే మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాలు ఉంచి కట్టేసి ఇది త మొత్తం చల్లారిపోయిన తర్వాత అప్పుడు నాలుగు నిమ్మకాయలు తీసుకుని నేను ఇక్కడ నిమ్మరసం అయితే పిండాను. దీంట్లో నిమ్మరసం కూడా వేసుకోవాలి. దీంట్లోని బాగా చల్లారిన తర్వాత అయితేనే ఈ నిమ్మకాయ రసం వేసి బాగా కలపాలి. అంతే, సూపర్ అండ్ టేస్టీ ఈజీగా చేసుకునే చికెన్ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఫ్యామిలీ అందరూ కూడా ఫిదా అవ్వాల్సిందే ఈ స్టే ఈ టేస్ట్కి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.